వైసీపీ వాళ్ళు కానీ లేదా వైసీపీ సోషల్ మీడియాలో కానీ పదే పదే చెప్తుంది ఏంటి అంటే, ఈ పొత్తులో వెళ్ళి సీట్ల పంపకాల దగ్గరికి వచ్చేసరికి అసలు మామూలు రచ్చ జరగట్లేదు, అసలు ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు, అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. మీరు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు కాబట్టి అందులో మీ నియోజకవర్గంలో జనసేన పార్టీ కూడా చాలా స్ట్రాంగ్ బేస్ ఉన్న పార్టీ ఇక్కడ. సో ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందంటారా?
ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే ఈ పొత్తు ప్రజలు కోరుకున్నది, నాయకులు కోరుకున్న పొత్తు కాదు. ఈ పొత్తు ఈ పొత్తు ప్రజలు కోరుకున్న పొత్తు, అందుకని ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది.
కరెక్ట్ కరెక్ట్. ఇది పొత్తు పొడుస్తుందని మీరు ముందే ఏమైనా ఊహించారా యాక్చువల్గా? ఎప్పుడు గమని ఎప్పుడు ఊహించారు సార్ మీరు?
మూడు సంవత్సరాలు అయిపోయిన కాడి నుంచి ఊహించాను.
ఓహో, అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ సమయం వచ్చేసరికి మీరు ఫిక్స్ అయిపోయారు. అంటే ఏ ఏ పరిణామాలు చూస్తే మీకు అట్లా అనిపించింది అంటారు?
అంటే పవన్ కళ్యాణ్ గారేమో ప్రతిపక్షం ఓటు చెల్లనీయమని చెప్తున్నారు,
ఆయన ఫస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అప్పుడు రెండు వేల ఇరవై రెండులో చెప్పినప్పుడు.
మొదటి మొదటి నుంచి ఆయన చెప్తున్నారు పరిస్థితి.
అవునవును.
ఆ బేసిస్లో అల్టిమేట్గా వచ్చేటప్పటికి మూడు పార్టీలు పొత్తుంటాయి అనేటువంటిది ఒక ఇండికేషన్ ఎప్పటి నుంచో ఉంది పరిస్థితి. అది ఊహించిన పరిణామం.
సో మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చిన ఈ చిలకలూరిపేట సభలో ఏ విధమైన స్పందన లభించిందండి ప్రజల నుంచి?
మంచి స్పందన లభించిందండి. ఆయన మోడీ గారు మంచి సందేశం ఇచ్చాడు ప్రజలకి, ఈ అవినీతి ప్రభుత్వాన్ని పారద్రోలమని చెప్పేసి తెలుసు.
అంటే ఈ కూటమిలోకి తెలుగుదేశం జనసేన ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, కానీ బీజేపీ వస్తే కొంత నెగిటివ్ అయింది అనే మాటలు కూడా వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే తప్పదండి ఇప్పుడు, ఎందుకంటే ఈ రాష్ట్రం పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ అయిన రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం జరగాలి అని అంటే కేంద్రంతో సఖ్యత ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
కేంద్రం సహాయ సహకారాలు కరెక్ట్.
అది రాష్ట్రం కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ప్రజల్ని. అది
సో మీరు ఎక్కువగా ఇప్పుడు పట్టణాల్లో అంటే మీ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో కొంత వైసీపీ బలంగా ఉంది అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో గ్రామీణ ప్రాంత ప్రజలకి మీరు చెప్పదలుచుకున్నది ఏమైనా ఉందంటారా?
గ్రామీణ ప్రాంతాల్లోనే జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఏం చేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం ఉంటుందండి?
ఓకే.
ఏం చేశాడు? ఏం చేయలేదు కదా. తనేసే అమ్మఒడి తప్ప ఇది తప్ప ఏం చేశాడు? పదమూడు వేలు ఇస్తున్నాడు. పదమూడు వేలలో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వానికి, ఏడు వేలు ఆయన ఇచ్చేది పరిస్థితి ఆయన ఇస్తున్నాడు. కానీ ఒక పక్క విద్యుత్ శక్తికి మీటర్లు బిగిస్తున్నాడు, అగ్రికల్చర్ కనెక్షన్స్కి. ఎరువుల రేట్లు పెరిగినాయి, పురుగు మందుల రేట్లు పెరిగినాయి, అతివృష్టి అనావృష్టి, అతివృష్టిలో కానీ అనావృష్టిలో కానీ రైతును ఆదుకున్న సందర్భం ఎప్పుడూ లేదు లేదు రైతును గాలికి వదిలేశాడు ఒక రకంగా చెప్పాలి అని అంటే. ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు రైతు జగన్మోహన్ రెడ్డితో ఉంటాడు అనేటువంటిది?
ఓకే. సో ఇప్పుడు నిరుద్యోగ యువత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పీడిస్తూ ఉందన్నమాట. అటు ప్రభుత్వ ఉద్యోగాలు లేక, పెట్టుబడిదారులు రాక, ప్రైవేట్ సంస్థలు లేవు, కార్పొరేట్ సంస్థలు లేవు. నిరుద్యోగుల పరిస్థితి ఏంటి అంటే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితే, కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఓ పక్కన ఆ కుటుంబంలోని తల్లిదండ్రులేమో మా బాబు ఎలా ఉన్నాడో, మా పాప ఎట్లా ఉంది అని చెప్పేసి వాళ్ళ ఆందోళన. మరి మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు నిరుద్యోగులకి?
చెప్పారుగా, ఇరవై లక్షల ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేము సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఒక కార్యక్రమం యువతకి ఇవ్వటం, హామీ ఇవ్వటం జరిగిందిగా.
ఆ హామీని మీ అంటే నేను అనేది మీరు ఆ నిరుద్యోగులకి ఎన్ని సంవత్సరాలు తీసుకురాగలుగుతారా పెట్టుబడిదారులు వాళ్ళకు ఉపాధి?
ఇప్పుడు బాబు గారు అంటేనే ఒక విజన్, ఒక బ్రాండ్.
కరెక్ట్.
ఇప్పుడు ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మళ్ళీ పరిశ్రమలు కానీ IT కానీ మొత్తం కూడా మళ్ళీ డెవలప్ అవుతుంది అవుతుంది. అందుకని ఉద్యోగ అవకాశాలు మన రాష్ట్రంలోనే, మన పిల్లలకు మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం కలుగుతుంది.